ఒకానొక అడవిలో ఒక చీమ ఉండేది. ఆ చీమ ఒక గుహలోపల నివాసం చేసుకుని ఉండేది. ఒకరోజు ఆ చీమకి కాకి కనిపిస్తుంది. ఆ కాకితో ఇలా అంటుంది చీమ.
కాకమ్మ, నువ్వు పైనే వెళ్తా ఉంటావు కదా, ఆహారం ఎక్కడ దొరుకుతుందో చెప్పు, నేను అటు పోతాను.
ఏ చీమ, నువ్వు ఎంత, నీ ఆకలి ఎంత? నీ ఆకలి నువ్వు చూసుకో, నన్ను ఎందుకు అడుగుతున్నావు? నాకు తెలీదు, నేను పోతా ఉన్నాను.
అలా అని చెప్పే కాకి వెళ్ళిపోతుంది. చీమకు ఆహారం దొరుకుతుంది.
ఈ చీమ, అక్కడే తినకుండా ఎక్కడికి లాక్కొని పోతా ఉండావు?
కాకమ్మ, నేను ఇంటికాడ పోయి తింటాను, నాకు కొద్దిగా హెల్ప్ చేయి కాకమ్మ, దీన్ని కొద్దిగా ఇంటి వరకు ఎత్తుకొని రా.
నేను రాను. ఈ చీమ అత్యాశ కాకపోతే అక్కడే తినకుండా లాక్కొని పోతా ఉంది. ఈ చీమ, ఎక్కడికి పరిగెత్తుతా ఉండావు? ఈ రోజైనా అక్కడే తింటావా, లాక్కొని పోతావా?
కాకమ్మ, నేను అక్కడ తినను, నేను ఎత్తుకొని పోతాను ఇంటికి, ఇంటికాడ పోయి తింటాను.
నీకు ఎంత చెప్పినా వినవు నువ్వు. నేను చూడు పోయి అక్కడే తినేసి వెళ్ళిపోతాను. నా కడుపు నిండిపోయింది, ఇది మనకు అవసరం లేదు.
అని చెప్పి కాకి తినడానికి ఉన్నా తీసుకోకుండా వెళ్ళిపోతుంది. కానీ చీమ తన వల్ల కాకపోయినా ఎలాగో అలా లాక్కొని వెళ్ళి తన నివాసంలో భద్రపరుచుకునేది. చీమను చూసి కాకి రోజు నవ్వుతూ ఉండేది. కొన్ని రోజులకి వర్షాకాలం వచ్చింది. వారం రోజులుగా వర్షం పడుతూనే ఉంది. కాకి వారం రోజులుగా ఎటు పోలేక తన గూడులోనే ఉండిపోయింది. దానికి చాలా ఆకలేస్తూ ఉంటుంది. దానికి అప్పుడు చీమ గుర్తుకొస్తుంది.
అరే, చీమ రోజు ఆహారాన్ని తీసుకొని వెళ్ళేది కదా, నాకు చాలా ఆకలేస్తుంది, ఒకసారి పోయి ఆ చీమని అడుగుతాను.
కానీ చీమ విసుగు చెందకుండా ముందు రోజుల కోసం తన ఆహారాన్ని తీసుకొని వెళ్ళి కొద్ది కొద్దిగా దాచి పెట్టుకుండేది. ఇలాగే రోజు చేస్తూ ఉండేది. కాకమ్మ చీమ నివాసం దగ్గరకు వచ్చి ఇలా అరుస్తుంది.
ఓ చీమ, బయటరా బయటరా, నాకు చాలా ఆకలి వేస్తా ఉంది, తినడానికి ఏదైనా ఉంటే ఇవ్వు.
కాకమ్మ, అందుకే పెద్దవాళ్ళు ముందు రోజులకి ముందే ఎత్తు పెట్టుకోమని చెప్పారు. వర్షాకాలం వస్తుందని ముందుగానే నేను దాచి పెట్టుకున్నా, నీకు ఇస్తాలే, బాధపడకు.
నన్ను క్షమించు చీమ, నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను. నువ్వు చాలా మంచి దానివి.
నువ్వు కూడా ఇతరులకు సాయం చేయి కాకమ్మ. సరేలే, నీకు ఆకలేస్తుంది, తిను.
అందుకే ముందు కాలానికి ముందే సమకూర్చుకోమంటారు పెద్దలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.